నిన్ను సృష్టించిన వాడు ఏమై ఉన్నాడంట? నీకు భర్త అయి ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు.
నీకు భర్త
ఇదేంటిది, సృష్టించిన వాడు నాకు భర్త ఎలాగ ఉన్నాడంటే చూడండి, ఆయన తల్లిగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు, సహోదరుడుగా ఉన్నాడు, స్నేహితుడుగా ఉన్నాడు, భర్తగా ఉన్నాడు. ఆ చూడండి, ఎన్ని రకాల ఆదరణ ఇచ్చి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ నిన్ను సృజించిన వాడు సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. అయితే ఈ భర్తకు మనం ఎలాగుండాలి? ఎలాగుండాలి? భయము భక్తి కలిగి ఉండాలి. ఎందుకనంటే మనం ఈ రోజు రక్షింపబడి ఉన్నామని అంటే అది అంత ఈజీ ఈజీగా జరగలేదు. పరలోకం నుంచి తన కుమారుడి లోకానికి వచ్చి సిలువలో ఆయన మరణించి ఆయన చిందించిన రక్తము ద్వారా ఆయన తిరిగి మరణించి లేచి ఈరోజు పర కుడి పార్శ్వమున, తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అంటే ఆయన రక్తము చింది చిందించడం ద్వారా ఈరోజు మనకు మన జీవితములకు, మన చీకటి జీవితములు పోయి మనకు వెలుగు జీవితంలో దేవుడు ఇచ్చి ఉన్నాడు. నీకు భర్త అయి ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు చూడండి, ఆ రోజుల్లో ఇజ్రాయెల్ ప్రజల్ని కాపాడుకుంటూ ఆ రోజులో ఇజ్రాయెల్ ప్రజలకి కావాల్సిన ప్రత్యేక అవసరతను తీర్చిన దేవుడు ఆ రోజు వాళ్ళని పరిశుద్ధులుగా ఉంచుకోవాలని ఆయన ఎంతో ప్రయాసపడ్డాడు. అనేక మందిని ఏర్పాటు చేశాడు. కానీ వాళ్ళు మాత్రము లోకమనే మార్గంలోనే చాలా మంది నడిచారు. కానీ ఆ పరలోకం నుంచి వచ్చిన వాగ్దానమును చాలా మంది పొందుకోలేకపోయారు. పరలో అంటే మరీ శ్రేష్టమైన దాన్ని వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశమును అందరూ అక్కడికి చేరుకోలేకపోయినారు. ఎందుకనంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను వాళ్ళు ఏం చేయలేదు, అనుసరించలేదు. దేవుడు ఇచ్చిన కట్టడములను వాళ్ళు కట్టలేదు. దేవుడు ఇచ్చిన మార్గంలో వాళ్ళు నడవలేదు. కాబట్టి వాళ్ళు అనేక మంది అరణ్యంలో సంహరించడం అనేది జరిగింది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే యాభై నాలుగు ఐదులో నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని అంటూ ఉన్నాడు. ఈరోజు మనం లోకంలో మనం చూస్తే ఒక భార్య భర్త బంధమును మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, భర్త ఒకవేళ చూడండి పెళ్లి కాకముందు ఒక పురుషుడైన ఏమనుకుంటాడు? కన్యకగా నాకు ఒక స్త్రీ కావాలనుకుంటాడు. అదేవిధంగా స్త్రీ కూడా ఏమనుకుంటది? నా భర్త నన్ను చాలా బాగా చూసుకోవాలి, చాలా మంచిగా చూసుకోవాలి అని అని చెప్పి ఒక కోరిక కలిగి ఉంటారు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు ఈ కన్యక అన్ని కన్యకగా ప్రదానము చేసినానని చెప్తూ ఉన్నాడు. ఈ కన్యకగా నువ్వు ప్రదానం చేయబడుటకు నువ్వు ముందు యేసు క్రీస్తు రక్తంలో నువ్వు కడగబడి ఉన్నావు. హల్లెలూయా. ఆయన నామములో నువ్వు బాప్తిసం పొంది ఉన్నావు. ఆయనే నిజమైన రక్షకుడని నువ్వు తెలుసుకుని ఉన్నావు. ఆ సత్యమును తెలుసుకొని మళ్ళీ అనేక మంది ఒక రాంగ్ ట్రాక్ లో నిన్ను నడిపిస్తారేమో, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి. సత్యమును ఎప్పుడు నువ్వు విడిచి వెనకకు వెళ్ళకూడదు అని అని చెప్పి ఇప్పుడు అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ సైన్యములకు అధిపతి యెహోవా ఆయన పేరు, ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుడు, నీకు విమోచకుడు, సర్వలోకమునకు ఆయన ఏమై ఉన్నాడు?
దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ సర్వలోకమునకు ఆయన భర్త అయి ఉన్నాడు. ఈ సర్వలోకమునకు ఆయన దేవుడై ఉన్నాడు. ఈ ఆయన విమోచకుడుగా ఉన్నాడు. ఈ రోజు ఆయన విమోచన ద్వారా ఈ రోజు మనం అందరం ఏమై ఉన్నామో తెలుసా? రక్షింపబడి ఉన్నాము. ఆయన కనికరము చొప్పున ఈ రోజు మనం ఏమై ఉన్నామో తెలుసా? ఈ రోజు జీవించగలుగుతూ ఉన్నాము. ఆయన ప్రేమ చొప్పున ఈ రోజు మనం ఏమై ఉన్నామో తెలుసా? ఈ రోజు మనం ఈ జీవితమును దేవుడు మనల్ని చీకటి నుంచి రక్షించి ఈ రోజు ఆయన వెలుగులో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే హోషేయ గ్రంథం తీయండి, రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు ఒకసారి చదువుకుందాం. హోషేయ రెండో అధ్యాయం, page number seven forty six, పాత నిబంధన పంతొమ్మిది ఇరవై వచనాలు.
నీవు నిత్యము నాకుండునట్లుగా నేను
నీవు నీవు నిత్యము నాకుండినట్లుగా
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను
దయాదాక్షిణ్యములు చూపుట వలనను
దయాదాక్షిణ్యములు చూపుట వలనను
నిన్ను ప్రధానము చే- చేసుకొందును.
నేను నిన్ను ప్రధానము చేసుకుందును.
నీవు యెహోవాను ఎరుగునట్లు
నీవు యెహోవాను ఎరిగినట్లు
నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకొందును.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ నీవు నిత్యము నాకుండునట్లు నేను నీ నీ నీతిని బట్టి తీర్పు తీర్చుకున్నట్లు దయాదాక్షిణ్యములు చూపుట వలన నిన్ను ప్రధానము చేసుకుందును అంటూ ఉన్నాడు. అయితే చూడండి, మన నీతిని బట్టి దేవుడు మనల్ని రక్షించాడా? లేదు. ఇజ్రాయెల్ నీతిని బట్టి ఆ చెర నుంచి వాళ్ళని విడిపించాడా? లేదు. ఆయన ప్రేమతో, ఆయన కనికరముతో నిన్ను నన్ను ఆయన ఏం చేసుకున్నాడో తెలుసా? ప్రదానం చేసుకుని ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ప్రేమ చేతనే, ఆయన కనికరం చేతనే, ఆయన కృప చొప్పునే ఇజ్రాయెల్ ప్రజలను పాపం నుంచి విడిపించాడు. ఇజ్రాయెల్ ప్రజలను శాపం నుంచి విడిపించాడు. ఇజ్రాయెల్ ప్రజలను ఆ కఠిన కారాకారమైన శిక్షల నుంచి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకు ఉపశమనం ఇచ్చాడు. ఈ రోజు నిన్ను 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 నన్ను భయంకరమైన పాపం నుంచి, ఊబి నుంచి, చీకటి నుంచి, లోకము నుంచి దేవుడు మనల్ని ఏం చేశాడు? ఆయన రక్తము ద్వారా మనల్ని అందరినీ పరిశుద్ధపరిచి, ప్రత్యేకపరిచి, ఈరోజు మనల్ని మనము ఆయన సత్యమును తెలుసుకొని ఆయన సత్యమనే వెలుగులు నడుచుకున్నట్టుకు ఆయనకి మనమును ప్రదానం చేసుకొని ఉన్నాడు. హల్లెలూయా.